హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలు తెలుసుకుందాం. ఇంకా ఈరోజు ధరలు చూస్తే నిన్నటికి ఏమాత్రం తగ్గట్లేదండి. ఇంకా లైక్ కొట్టేసి చూసేయండి, ఏం రేట్లు విన్నాయి, ఏమి ఎట్లా అనేసి మొత్తం చూపించేస్తాను. Okay, thank you. 1000 రూపాయలు, 1000, 1000 రూపాయలు.
720, 720, 70, 40, 50, 50, 50, 780, 800, 820, 50, 850, 850, 850.
850, 850, 850.
1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 యాభై, 1000 80, 1100, 1100, 1100.
1100 అండి, 1100, 1000, 1100, 1100, 1100. 650, 650, 650, 1100, 1100, 1100. 780, 780, 780 రూపాయలు. 650, 650, 650.